విద్యార్థులు హోంవర్క్ చేయకపోయినా, టైంకి స్కూల్కి రాకపోయినా, క్లాసులో అల్లరి చేసినా ఉపాధ్యాయులు విద్యార్థుల్ని దండిస్తారు. ఈ క్రమంలో గోడ కుర్చీ వేయించటం, గుంజీలు తీయించటం చేస్తారు. అయితే ఎంత చెప్పినా పిల్లలు మాట వినటం లేదని, వారి తీరు మార్చుకోవటం లేదని, ప్రస్తుతం పిల్లల్ని దండించే పరిస్థితి లేదని ఆవేదనతో తానే విద్యార్థుల ముందు గుంజీలు తీశారు ఓ స్కూల్ హెడ్ మాస్టర్. ఈ ఘటన విజయనగరం జిల్లాలో జరిగింది. తామెంత చెప్పినా విద్యార్థుల్లో మార్పు కనిపించటం లేదని బొబ్బిలి మండలం పెంట జడ్పీ పాఠశాల హెడ్ మాస్టర్ రమణ ఆవేదన వ్యక్తం చేశారు. మార్చి 13న పాఠశాల ప్రాంగణంలో విద్యార్థుల ముందు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు. తల్లిదండ్రులు తమ పిల్లల చదువు, ప్రవర్తనపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికెళ్లింది. ఈ ఘటనపై స్పందించిన మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం Penta ZP high school head master Chinta Ramana గారు పిల్లల విద్యా పురోగతి అంతంత మాత్రంగా ఉందని, చెప్పిన మాట వినటం లేదని, విద్యార్థులను దండించకుండా గుంజీలు తీసిన వీడియో సోషల్ మీడియా ద్వారా నా దృష్టికొచ్చింది. హెడ్ మాస్టర్ గారు అంతా కలిసి పనిచేసి ప్రోత్సాహం అందిస్తే మన ప్రభుత్వ పాఠశాలల పిల్లలు అద్భుతాలు సృష్టిస్తారు. వారిని దండించకుండా అర్థం చేసుకునేలా మీ స్వీయ క్రమశిక్షణ చర్య ఆలోచన బాగుంది. అభినందనలు. అందరూ కలిసి విద్యా ప్రమాణాలు పెంచుదాం. పిల్లల విద్య, శారీరక, మానసిక వికాసానికి కృషి చేసి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దామంటూ మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. దీనికి హెడ్ మాస్టర్ చింత రమణ గుంజీలు తీసిన వీడియోని జోడించారు.